హాయ్ అండి, welcome to my channel. మళ్ళా వాకింగ్కి వెళ్ళే వీడియో తీసుకొచ్చిందిరా ఈ పిల్ల అనుకుంటున్నారు కదా, అస్సలు కాదు. వాకింగ్ అయితే వెళ్ళడమే లేదు. ఈవినింగ్ 5కి పెడుతున్నాను కదా లైవ్, ఇంకా నాకు అవ్వట్లేదనమాట. అమ్మ మాత్రమే వెళ్తూ ఉంది. ఈరోజు అనుకోకుండా బయటికి వెళ్ళాల్సి వచ్చిందనమాట. మా తమ్ముడు నేను వెళ్ళాల్సింది యాక్చువల్గా అయితే, కానీ మా అమ్మ నేను వెళ్తున్నాము అనుకోకుండా. మా తమ్ముడు వేరే పని వచ్చిందనమాట. వాడికి టేకు మంచాలు ఆర్డర్ ఇచ్చినారనమాట వేరే ఊర్లో. వాళ్ళైతే ఫోన్ చేస్తూ ఉన్నారు, తీసుకెళ్ళండి అయ్యాయి అని చెప్పేసి. బట్ మనం చూసుకోకుండా తేలేం కదా. అది కాక అమౌంట్ ఇచ్చేయండి ఇచ్చేయండి అంటా ఉన్నారనమాట. ఇంకా మా తమ్ముడు వచ్చేసి మేము వెళ్ళి చూసుకుంటే కదా అమౌంట్ ఇచ్చేది, 20,000 ఇవ్వాలంటే చిన్న మాట కాదు కదా. సరే అని చెప్పేసి మా తమ్ముడు అయితే నేను వెళ్తానమ్మా అన్నాడు. ఇంకా అందుకని మేమిద్దరం వెళ్తూ ఉన్నాం అనమాట బయటికి, ఇంకా మార్కెట్కి వెళ్ళొచ్చని. మా ఇంటి దగ్గర చూడండి ఎంత బురదగా ఉందో అసలు. అందుకే మా నాన్న భయపడేది, ఆ బైక్ మీద నుంచి ఎక్కడ జారుతాను అని చెప్పేసి చాలా భయపడుతున్నాడు. మా నాన్నకు స్కూటీ అయితే తీపించాలనుకుంటున్నాం కానీ కుదరట్లేదనమాట. కొత్తది తీసుకో నాన్న అంటే తీసుకోవట్లేదు. పాలకెళ్ళినప్పుడు పాల దగ్గర ఆంటీ అయితే కరివేపాకు ఇచ్చి పంపించిందంట. పెద్ద చెట్టు ఉంది. మా అమ్మ అయితే అసలు అడగదండి ఎవరిని కూడా కరివేపాకు కానీ ఏ చిన్న దానికి కూడా ఇవ్వండి అని చెప్పేసి అడగదు. మా అమ్మకి అదే అలవాటు, నాకు కూడా అదే అలవాటు అనమాట. ఇస్తే తీసుకుంటాం కానీ మనంతకు మనమైతే వెళ్ళము. వాళ్ళకైతే మునక్కాయ చెట్టు కూడా ఉంది, కాసినప్పుడు అయితే ఖచ్చితంగా ఇస్తుంది అమ్మ మాకు. ఇవి వచ్చేసి నేను బావ గురు పౌర్ణమి రోజు బయటికైతే వెళ్ళినామన్నమాట. ఆ రోజు వచ్చేసి మొక్కజొన్న పొత్తులు 100కు 3 అంటే 4 అడిగి తెచ్చాము. ఇంకా కొంచెం ముందుకు వచ్చినప్పుడు 100కు 5 అయితే అన్నారనమాట. మా బావ నవ్వి నవ్వి అన్నాడు, నీకు అంత ఆత్రమేమి, నిదానంగా ముందు తీసుకుందాం కదా అని చెప్పేసి. సాయిబాబా గుడి ఉంది కాబట్టి ఫుల్ రష్ ఉన్నదండి ఆ రోజు. వీడియో తీద్దాం అనుకున్నానా, మొబైల్ తీసుకుపోలేదు. మా బావతో పాటు బయటకు వెళ్తున్నానంటే చాలు ఇంకా ఏది తీసుకుపోను అనమాట. నేను నార్మల్గా వెళ్ళిపోతా. ఆ మొబైల్ తీసుకెళ్ళాలి, పర్సు తీసుకెళ్ళాలి అలా అంటే ఏమి లేదు. ఎందుకనంటే ఆయన ఉంటాడు కాబట్టి పక్కనే, నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అసలు ముందు నాకు ఆలోచన కూడా లేదు నేను మొబైల్ తీసుకెళ్ళాలి, పర్స్ తీసుకెళ్ళాలి అని చెప్పేసి. నార్మల్గా రెడీ అయినా వెళ్ళిపోయినా అనమాట. వీడియో అయితే తీయలేదు. బావ ఫోన్లో తీస్తే కాపీరైట్ పడుతుందేమో అని భయమేసింది, అందుకే తీయలేదనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వస్తానైతే పొయ్యి మీద చెప్పినా కదా, తెచ్చిన తర్వాత నాకు వెంటనే ఇంకా ఉడికిపోవాల్సింది ఏవైనా కానీ అవి పొయ్యి మీద, తర్వాత మన పొట్టలోకి రావాల్సిందే అనమాట. ఆగను, నాకు ఇష్టమైనవి అయితే నేను మళ్ళీ ఇష్టమైన వాటి గురించి పెద్దగా పట్టించుకోను అనమాట. అవి ఎన్నాళ్ళున్నా అట్లనే ఉంటాయి. మిగతా కూరగాయలు ఏవైనా కానీ ఈ కాసరకాయలు, ఈ మొక్కజొన్న కంకులు, చికెన్ ఇలాంటివి మాత్రం చెప్తా ఉన్నా. ప్రతిదీ తినను నేను. బావ అప్పుడే భోజనం చేసి పడుకున్నాడు. ఇప్పుడే కదే తిన్నాను, మళ్ళీ అప్పుడే తీసుకొని వచ్చినావా పో, నేను తినను పో అన్నాడు అనమాట. అదొక్కటి చిన్న బిట్టు మాత్రమే తీసినాం గురు పౌర్ణమి రోజు. వీడియో అయితే గురు పౌర్ణమి రోజు ఏం తీయలేదు. మరుసటి రోజు అయితే బావ నెల్లూరుకి వెళ్ళిపోయాడు పని మీద. అయిన పని అయితే అదే పోయిన పని అయితే అవ్వలేదన్నమాట. ఒక్కోసారి అంతే, మనం ఎంత కష్టపడి ఏదైనా చేసినా కూడా పని కాదు కదా. చాలా బాధపడ్డాడు పాపం ఫోన్ చేసి. మధ్యాహ్నం నుంచి అందుకే అప్సెట్లో ఉన్నా అనమాట. మీరందరూ కూడా లైవ్లో ఎందుకు అట్లా ఉన్నావు అన్నారు, అదే రీజను. ఆయన అంత కష్టపడి సిద్దిపేట దగ్గర నుంచి పని కోసం అయితే వస్తే ఆ పని అయితే సరిగా అవ్వలేదన్నమాట.
అదొకటి మనకి ఇంకా మన దగ్గర ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మనకంటూ హెల్ప్ చేసే వాళ్ళు ఎవరన్నా ఉంటే అంత రిస్క్ అనిపించదు. అదే మాకు నంద్యాలలో ఏదైనా బావకు సంబంధించిన విషయం కావాలి, చెయ్యాలి పని అంటే మా బావకు మా తమ్ముడు, మా నాన్న చేస్తారనమాట. మన బావ వచ్చే పని కూడా లేదు, అసలు రానివ్వరు కూడా. మేము చూసుకుంటాంలే, మేము చేస్తాంలే, ఆ చెప్పు అని అయితే అంటారు. కానీ మా బావ ఊరు దగ్గర ఏదన్నా పని పడిందంటే మా బావ మాత్రమే వెళ్ళాలి, ఎవ్వరూ హెల్ప్ చేసేంత ఇది లేదనమాట. ఫోన్లే చేయరు కనీసం మా బావకి ఏదైనా హెల్ప్ కావాలంటే. రిక్షా ఇది వీడియో తీద్దామంటే ఫోటో తీసిన ఎంత భయం వేసిందో వీడియో తీయాలంటే. నిజంగా హ్యాట్సాప్ అండి బయట వీడియోస్ తీసే వాళ్ళకి, చాలా భయపడినా అనమాట. ఇక్కడ వచ్చేసి ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టేసిన, ఆ పిక్ మాత్రమే యాడ్ చేసిన మీకు, ఊరికే చూస్తారు కదా అని చెప్పేసి. గుర్రం బండి చూసే ఉంటారు కదా, చూడని వాళ్ళు ఎవరు ఉండరు. నాకు పెద్ద విచిత్రం అనమాట, నేను ఎప్పుడు చూడలేదు, ఎప్పుడన్నా ఒకసారి చూస్తా నంద్యాలలో మాత్రమే, ఇక్కడైతే సరిగా చూడమన్నమాట. ఇది మార్కెట్, నంద్యాల మార్కెట్ అనమాట. యాక్చువల్గా అయితే మేము వెళ్ళే హాస్పిటల్కి దీనికి చాలా దూరం, మా అమ్మ నడిపించింది మమ్మల్ని. ఎందుకనంటే ఇక్కడ సంత అంటారు కదా, బాగా జరుగుతుంది, సరుకులు అవన్నీ దొరుకుతాయంట. ఎండుమిర్చి కోసం అంత దూరం మా అమ్మ తీసుకొని వచ్చింది, పప్పుల బట్టి అవన్నీ చూపిస్తాను అని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి తీసుకుంటా ఉన్నాము. ఎండుమిర్చిల రకాలన్నమాట. మా అమ్మ పుట్టినప్పటి నుంచి ఇక్కడే అనమాట పెరిగింది మా అమ్మ, నంద్యాలలోనే. మా అమ్మకి అన్నీ తెలుసు, నాకైతే తెలియదు నంద్యాల వాతావరణం అసలు కూడా. ఎండుమిర్చి అయితే కారం మిర్చి తీసుకుంటా ఉంది. మనం పప్పుల చట్నీ చేసుకుంటప్పుడు బుడల చట్నీ అంటాం కదా, ఈ కారం మిర్చి ఉంటే బాగుంటాయి, చప్పగా ఉండేటివి బాగుండవు అని చెప్పేసి. అది కాక ఊర్లో అమ్మేటివి మా అమ్మ ఏమంటదంటే కలర్ వేస్తారు కదా మిర్చి, అవేమో అమ్ముతున్నట్టున్నారు అని అయితే అనమాట. పప్పులకు కూడా రెండు వేసుకున్న తిరగమాతకు బాగుంటాయి అని చెప్పి తీసుకుంటా ఉంది. అక్కడ పోయింది ఎండుమిర్చికి మాత్రమే. అక్కడ ఎల్లుల్లిపాయలు తీసుకుంది బాగున్నాయని చెప్పేసి, చింతపండు తీసుకుంది, కారం పొడి కూడా తీసుకుంది. కారం పొడి ట్రై చేద్దాము, బాగుంటే తెచ్చుకుందాం మళ్ళీ ఎప్పుడన్నా అని చెప్పేసి. పప్పుల బట్టి అంట 2-3 రకాలు ఉన్నాయన్నమాట అక్కడ పప్పుల బట్టీలు. ఇక్కడ తెలిసిన వాళ్ళని చెప్పి వచ్చింది మా అమ్మ. అన్ని రకాలు ఉన్నాయి పప్పులు, వేరుశనగ పప్పుల కానుంచి ఇంకా పచ్చి బఠానీలు, అలసందలు కూడా వేయించి పెట్టినారు. నేనైతే తీసుకోలేదు, మా అమ్మని తీసుకోమా అన్న, అమ్మ వద్దులే అంత టేస్ట్గా లేవు అని అయితే అనిందనమాట. చూపించడానికని తీసుకొని వచ్చిందంట నన్ను, ఎందుకంటే మేము కూడా నంద్యాలలోనే సెటిల్ కావాలనుకుంటున్నాం కదా, నీకు తెలిసిన రమేష్కు చూపిస్తావు, ఇద్దరు ఏదైనా తెచ్చుకోవాలనుకున్నా ఎప్పటికైనా గుర్తుంటాయి, మేము ఎప్పుడు ఇంకా రాలేం కదా అని చెప్పేసి మా అమ్మ అయితే అనిందనమాట. అందుకని నేను కూడా చూసినట్టు ఉంటుంది, వీడియో కూడా తీసిన. మార్కెట్కి అయితే ఎంటర్ అయినాం ఇంకా లోపలికి. ఎండుమిర్చి అవన్నీ తీసుకున్న తర్వాత మార్కెట్లో అయితే కూరగాయలు రేటు చాలా తక్కువనే ఉన్నాయి, పర్వాలేదు. మొన్న వచ్చినప్పుడు అయితే చాలా రేటు ఉన్నాయి, కొన్ని మాత్రం రేట్ ఎక్కువ ఉన్నాయి. బీరకాయలు, వంకాయలు ఇలా కొన్ని మాత్రమే రేట్ ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇక్కడ వచ్చేసి కొత్తిమీర 10 రూపీస్కి ఏమో ఇస్తున్నట్టున్నాడు ఆయన, 10 రూపీస్ కట్ట అన్నాడు అనమాట. ఇంకా మాట్లాడేది ఏమి ఉండదండి మార్కెట్లో, ఇంకా వాళ్ళు చెప్పిన వరకే తీసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ తక్కువనే చెప్తారు కాబట్టి. ఇంకా పక్కనే మెంతికూర తీసుకోమా అన్న, నాకు మెంతికూర అనే కూడా చాలా ఇష్టం, పప్పు చేసుకుంటాం మెంతికూరతో కదా, చాలా బాగుంటుంది. ఇంకా తోటకూర, చుక్కకూర తీసుకోమ్మా అని అయితే అన్నాడు. చుక్కకూర అయితే 1-2 సార్లు తిన్నాను, నాకు ఎందుకో అంతగా నచ్చదనమాట. మా అమ్మ నువ్వు తినవు కదా నీకెందుకు చుక్కకూర అనింది. ఇంకా కూరగాయలే తినాలి, ఆకుకూరలే తినాలి అంటారు, మనం అవి తప్ప అన్నీ తింటాము. మా అమ్మ అయితే తేవాలని ట్రై చేస్తుంది కానీ పెట్టాలి మాకు కూరగాయలు ఆకుకూరలని మేమే ఎక్కువ ఇష్టపడము.
మా అమ్మ నాన్ వెజ్ పెద్దగా ఇష్టపడదు, ఓన్లీ చికెన్ మాత్రమే ఇష్టపడుతుంది కానీ మిగతావి ఏం తినదామా. కూరగాయలే బాగా తింటుంది. ఇక్కడ వచ్చేసి బెండకాయలు చాలా ఫ్రెష్గా చాలా బాగున్నాయి. బీరకాయలు బాగలేవు, బీరకాయలు అయితే నచ్చలేదు నాకు. ఎక్కడా లేవు బీరకాయలు, 2-3 చోటే ఉన్నాయన్నమాట. బెండకాయలు మాత్రము కిలో 40 రూపీస్ ఉండే మొన్న పోయినప్పుడు, ఈరోజు 30 రూపీసే ఉన్నాయంట. మా అమ్మ అబ్బా తీసుకుందామా అనింది. మొన్నటివే తీసుకోలేదు, చేయలేదు కదమ్మా వద్దని చెప్పిన, రేట్ తక్కువ ఉన్నాయిలే అని అయితే అనింది. మొత్తానికి తీసుకోలేదు, ఎందుకంటే ఇంట్లో ఉన్నవి ఇంకా చేయలేదు, మళ్ళీ ఎందుకని చెప్పేసి మట్టికాయలు తీసుకుంది. మట్టికాయలు మా ఇంట్లో ఎవ్వరు తినరు, మేము మట్టికాయలే అంటాము. గోరుచిక్కుళ్ళు అంటారంట, చోళకాయలు అంటారంట, ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు కదా. బీరకాయలు తీసుకుంటా ఉంది, అందరు తీసుకుంటున్నారులే మనం కూడా తీసుకుందాము, ఒక హాఫ్ కిలోనా తీసుకుందామని తీసుకుంటా ఉంది. అసలు నచ్చలేదు. మీరు చెప్పండి ఎలా ఉన్నాయి బీరకాయలు, బాగున్నాయి అసలు? నాకైతే అస్సలు నచ్చలేదండి. ఏందో లేత లేతగా అంతా వంగిపోయినట్టుగా ఎట్లెట్లో ఉన్నాయి అవైతే. మొత్తానికైతే తీసుకుంది మా అమ్మ. మా బావ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటే వెనకాల ఎవరన్నా కొడతా ఉన్నారా నిన్ను, అంత స్పీడ్గా పరిగెడుతున్నట్టు మాట్లాడుతున్నావు అని అయితే అన్నాడు. నా మాటలే అంత అండి, ఎన్నోసార్లు చెప్పినా నా మాటలే అంత ఉంటాయి. నేనేం కావాలని స్పీడ్గా మాట్లాడాలి అని చెప్పేసి మాట్లాడను. ఇంతకుముందు కొన్ని వీడియోస్లలో మాట్లాడినాను కానీ కామెడీగా కొంచెము, తర్వాత నేను నార్మల్గా నా మాటలు ఎట్లుంటాయి అట్లనే మాట్లాడుతున్నాను. మార్కెట్లో వీడియో తీసుకుంటావా అనింది, తీస్తా అన్నా, అస్సలు తీయలేదు, భయం వేస్తుంది. కింద పట్టుకున్న మా అమ్మ ఏం చూపిస్తున్నావమ్మ, కింద రోడ్డు చూపిస్తున్నావా అనిందనమాట. మార్కెట్ భయంకరంగా ఉంటుంది వర్షం పడినప్పుడు. నార్మల్గా అయితే బాగుంటుంది కానీ వర్షం పడినప్పుడు బురద ఎక్కువ ఉంటుంది అనమాట. అంతగా నడవడానికి అంత ఇదిగా ఉండదు. చాలామంది మార్కెట్ రోజు జరుగుతుంది. నంద్యాల పెద్ద మార్కెట్ గాంధీ చౌక్ అంటే చాలామంది తెలుసు అనమాట. డైరెక్ట్గా వచ్చేస్తారు ఆటో అక్కడికి. ఇంకెక్కడా లేదు మాకు మార్కెట్, ఇదే పెద్ద మార్కెట్. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఎవరో వచ్చినారని చెప్పి చూపిద్దాం అనుకున్నా, బట్ వెళ్ళిపోయారనమాట వాళ్ళు. వంకాయలు ఇక్కడ మాత్రమే బాగున్నాయి, ఇంకెక్కడా లేవు. కాస్ట్ కూడా 80 రూపీస్ చెప్తా ఉన్నారు, 180 అంట వంకాయలు. వంకాయలకు అంత రేట్ ఏందో నాకు అర్థం కాలేదు అసలు. పోలూరు వంకాయ అంటాము, నల్ల వంకాయలు అయితే మేము తినమన్నమాట. టమాటా పళ్ళు అయితే 80 రూపీస్ అన్నారు. మా అమ్మ తీసుకుంది. పక్కనే ఉన్న వంకాయలు 30 రూపీస్ ఏమో చెప్పినాడు. మా అమ్మ వాటికి వెళ్ళి కూడా చూడలేదు కనీసము. వేరే వాళ్ళు అడుగుతా ఉంటే నేను వీడియో తీసిన అనమాట. మా అమ్మ 1 రూపాయి ఎక్కువైనా కూడా మంచిగా ఉన్న క్వాలిటీ తీసుకుంటుంది, ఎందుకంటే తెచ్చిన తర్వాత పాడైపోతే బాధపడతాం కదా అని చెప్పేసి మా అమ్మ ముంజాగ్రత్త అనమాట. నేను కూడా అంతే, మంచిగా ఉంటేనే తీసుకుంటాను, లేదంటే లేదు. బయటికి వెళ్ళామంటే ఇంకా ఆల్మోస్ట్ ఆడవాళ్ళం ఇది తీసుకోవాలి అది తీసుకోవాలి అనుకుంటాం కదా. నేనైతే సుమారుగా బాగా 1000 రూపాయలు దాకా ఖర్చు పెట్టించిన మా అమ్మతో మేము అవి ఇవి అని చెప్పి నేనే అనమాట జామ పండ్లు అని చెప్పేసి అట్లా కొన్ని కొన్ని తీసుకొని వచ్చినాము. నేను అన్నీ వీడియో తీసి పెడదామని అయితే అనుకున్నా. చాలాసార్లు పెట్టాం కదా, పెట్టినదే పెడితే ఏం బాగుంటుంది చెప్పండి అని చెప్పేసి మా అమ్మ వద్దు పా అనింది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఎగ్గు కర్రీ అనమాట. ఉదయాన్నే గుడ్లు అయితే ఉడకబెట్టేసినాను. అంటే ఇంటి దగ్గరే కదా, మా తమ్ముడు నేను బైక్ మీద వెళ్తాం వచ్చేస్తాం కదా అని చెప్పేసి అనుకున్నాము. వాడు సడన్గా బయటకు వెళ్ళిపోయేసరికి మా అమ్మ నేను వెళ్ళాల్సి వచ్చింది. ఎగ్స్ అయితే ఉడకబెట్టి ఇంకా వచ్చేసినాం అనమాట. తర్వాత నేను చేస్తా ఉన్నా. మా అమ్మ అయితే ఎగ్గు కర్రీ కాబట్టి చేస్తా ఉన్నావు, మామూలుగా పప్పు అయితే దగ్గరకు కూడా వచ్చేదాన్ని కాదనింది. నిజమే, బయటకు వెళ్ళేసి వస్తే అసలు నేను పనే చేయను. ఇంకా గంట 2 గంటలు. అటువంటిది ఇప్పుడు లైవ్కి అయితే వెళ్తా ఉన్న అందరికీ పడుకుంటా అనమాట. నాకు అలవాటు నిద్రపోవడం మధ్యాహ్నం పూట్ల. అవన్నీ మానేసి కూడా నేను లైవ్లో ఉంటా ఉన్నా ఈ మధ్య. మా నాన్న, మా అమ్మ అందరూ ఆశ్చర్యపోతూ ఉన్నారు. నిద్రకు ఆమెనా అల్లాడేదానివి, నిద్రపోకుండా లైవ్లో తిరుగుతూ ఉన్నావు వాళ్ళకు వీళ్ళకని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట. బావ కూడా అదే ఆశ్చర్యపోతూ ఉన్నాడు. నాకు అలవాటు ఉండింది కానీ ఇప్పుడు కొంచెం తగ్గించేసిన. అయినా కూడా మధ్యాహ్నం పూట నిద్ర వచ్చేస్తుంది 3ంటికంతా. అలవాటు ఉన్నాయి తప్పుకోలేం కదా. ఇక్కడ ఎగ్ కర్రీ అయితే చేసేసిన అనమాట మధ్యాహ్నానికి వేడివేడిగా. ఇంకా హాఫ్ అన్ అవర్కి అంతా చేసేసిన, ఎందుకంటే ఆల్రెడీ బాయిల్ చేసినాం కదా, ఓన్లీ మసాలా మిక్సర్ పట్టేస్తున్నాను, వేసేసిన. ఇక్కడ మా అమ్మ నువ్వు ఎట్లా సర్దవులే అని చెప్పి మా అమ్మ కోపం వచ్చింది. మా అమ్మ అని సర్దిన తర్వాత అప్పుడు లైవ్లో ఉన్న పద్మక్క లైవ్లోనేమో ఉన్నట్టున్నా, ఇంకా చిన్న బిట్ అయినా తీసుకుందామని చెప్పేసి మధ్యలో వచ్చి మా అమ్మ అన్నీ పెట్టేసిన తర్వాత తీసిన అనమాట. ఆ పడుకొని తీసుకుందులే అనింది, పడుకునే తీసిన వీడియో తిడతా ఉంది మా అమ్మ అయితే. నేను చేస్తూ ఉంటే ముసలిదాన్ని నువ్వు కూర్చుంటావా అని చెప్పేసి. మా అమ్మ బయటికి పోయి వచ్చినా కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. షుగర్ రాకపోయింటే ఇంకా యాక్టివ్గా ఉండేది మా అమ్మ. మా ఇంట్లో బాగా యాక్టివ్ పర్సన్ ఎవరంటే మా అమ్మ ఒక్కటే. ఎంత బాగాలేకున్నా కూడా ఓపిక చేసుకొని పని చేస్తుంది. మా ఇంట్లో ఎవ్వరికీ లేదు హ్యాబిట్. కొంచెం బాగాలేదంటే అందరం పడిపోతాం, మా నాన్న నేను అందరం కూడా అట్లనే చేస్తామన్నమాట. మా అమ్మకు దేవుడు ఎందుకు అట్లా షుగర్ ఇచ్చాడని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఒక మనిషి అన్నా ఇంట్లో ఎనర్జెటిక్గా బాగుంటే ఇల్లంతా బాగుంటుంది. ఒక్క మనిషి అంటే యాక్టివ్ ఉన్న పర్సన్ డల్ అయిపోతే ఆ ఇల్లు అంతా కూడా ఏదో విధంగా ఉంటుంది కదా. ఈవినింగ్ నా పరిస్థితి చూడండి, పాలన్నీ ఎట్లా చేసినానో వీడియో తీసుకోవాలని చెప్పి ఒకసారి సెల్లు పట్టుకున్నా. మా అమ్మ వాళ్ళందరూ కూర్చొని ఉంటే మా అమ్మ చూడలే, పాలన్నీ కింద పోసిన. అసలు వీడియో కూడా మా అమ్మకు తెలియదు. మళ్ళీ వెంటనే పొయ్యి అంతా క్లీన్ చేసేసి పాలన్నీ పక్కన పెట్టేసిన అనమాట. మా అమ్మకు తెలియదు అసలు, వీడియో మాత్రం తీసిన. మా అమ్మ ఇప్పుడు వీడియో చూస్తేనే మా అమ్మకు తెలుస్తుంది, లేకపోతే అస్సలు తెలియదు. పాలన్నీ పొంగిపోయినాయి, కింద పోయినాయి పోసేటప్పుడు. ఒక్క చేత్తో వీడియో తీయాలంటే చాలా కష్టం అండి బాబు. నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది, చుక్కలు కనిపిస్తూ ఉంటాయి. గ్యాస్ దగ్గర దూరంగా తీస్తూ ఉన్నా. ఇంకా పాలైతే కాంచి తలా ఒక చుక్క కాఫీ అయితే పెట్టించేసిన. పాల ప్యాకెట్ తెచ్చినాం అనమాట. పెరుగుకైతే పాలు తోడండి వేసేస్తున్నాము. హాఫ్ లీటరే, బాగా వస్తే లీటర్ తెస్తాం కానీ బాగా ఇంకా నేను నెల్లూరుకి వెళ్తున్నా కదా వద్దులే అంటే తేలేదనమాట. ఇంకా రేపటి నుంచి తీసుకొని వస్తుంది ఉదయం సాయంత్రం పాలు అయితే. కాఫీ పౌడర్ కలిపించేసి అందరికీ కాఫీ అయితే పెట్టించేసినాను. ఈవినింగ్ అయితే నేనైతే తాగలేదండి ఈవినింగ్ పూట. కాఫీ ఎందుకు తాగట్లేదు అని అంటున్నారు కదా, డాక్టర్స్ కాఫీ టీలు తాగకమన్నారండి, అందుకే తాగట్లేదు. లేదంటే నాకు కాఫీ పిచ్చి టీ పిచ్చి ఎక్కువనే. ఇంతవరకు వీడియో ఓపికగా విన్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. లైక్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోమాకండి ఎవరు.